బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే బురద జల్లుతున్నారు. బురద జల్లడం వల్ల ఏమవుతున్నదంటే ఇప్పుడు
ఒక నిన్ను గెలవనీకి దండుగట్టి
చేసిన పది సంవత్సరాల్లో ఏనమీన్ తండా గ్రామ పంచాయతీలో ఒక్క బీఆర్ బీఆర్ఎస్ హయాంలో ఒక్క ఇల్లు కూడా శాంక్షన్ కాలేదు, కట్టుకోలేదు. ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మేము ఇరవై ఇండ్లు శాంక్షన్ చేపించుకున్నాం. గౌరవ మన స్థానిక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్నగారు ఆధ్వర్యంలో ఇరవై ఇండ్లు చేపించుకున్నాం.
సమాజ సేవకై సాగుతున్నవో, రాబోయే రోజులన్నీ కోరుకున్నాయో, జనమెల్లరూ కోరుకునే కొత్త వేకువా.
ఎలక్షన్ అయినా మనకు చాలా పెద్ద మెజారిటీ గెలిపిస్తారు ప్రజలని కోరుకుంటున్నా నేను.
నీ అమ్మ తోడు ఎగిరే జెండా నీదే, ఎగిరే జెండా నీదే, ఎగిరే జెండా.
ఎనిమిది తాండా కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు విజయ్ నాయక్ అయితే మన దగ్గర ఉన్నారు. టోటల్గా ఈరోజు అన్నగారి పేరైతే బలంగా వినబడ్డది. మరి ఈరోజు అంటే ఇక్కడ ఉన్నట్టు ప్రజల్లో తన పేరు ప్రస్తావన తెర మీదకి తీసుకురావడం గల కారణాలు ఏందని కొన్ని విషయాల గురించి స్పష్టంగా అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నా పేరు విజయ్ నాయకు, ఏనమిన్ తండా కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుని. ఈరోజు మాట్లాడడం ఏంటంటే సంతోషమైన వార్త, నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్గా నాకు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు అన్నగారు మనకు సర్పంచ్గా నిలబడాలని మనకు పార్టీలో అవకాశం వచ్చింది. అలా సంతోషకరమైన వార్త ఏంటంటే మన సీఎం సార్కు ధన్యవాదాలు చెప్పాలనుకున్నా, మరియు ఎమ్మెల్యే సార్ కూడా. ఏంటంటే ఈ ముగ్గురు పిల్లలతో ఒకటి నిబంధన ఒకటి తీసిందో అది ఒకటి మాకు చాలా సంతోషం అనేది వార్త ఇది. ఏంటంటే గతంలో కూడా మేము చేయాలనుకున్న ముగ్గురు పిల్లల కండిషన్ వలన చేయలేకపోయినాము. ఈసారి మాకు అవకాశం వచ్చింది కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ మండల నాయకులు కానీ, మన శాసనసభ్యులు మన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సార్ గారు కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా చాలా సంతోషము మాకు కూడా చాలా మాకు సపోర్ట్ చేసిండ్రు. ఆనాటి ఈనాటి కాకుండా ఆనాటి కూడా అప్పట్లో కూడా ఇందిరమ్మ అనేది ఒక పేరు అనేది చాలా అది సంతోషకరం. మా లంబాడీస్ వాళ్ళు కానీ ఎస్టీ వాళ్ళు ఫస్ట్ వల్ల ఎస్టీ వాళ్ళకు చాలా పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తున్నది, చేస్తుంది కూడా అనేది అది కూడా నేను నమ్ముతున్నాను. జై కాంగ్రెస్.
ఎలక్షన్లో ఈరోజు మన తాండాలో చూసుకుంటే మొత్తం టోటల్గా ఈరోజు మీ పేరు వినబడతా ఉంది. మీ పేరు వినబడడానికి గల కారణాలు ఏందన్న?
ఇంకా కారణాలంటే మనకు మన గవర్నమెంట్ చాలా మంచి పనులు చేస్తున్నది. ఏంటంటే ముఖ్యమైనది ఏంటంటే మన గౌరవులైన సీఎం గారు ఉన్నారు కదా, అనుముల రేవంత్ రెడ్డి గారు, చాలా అంటే జనాలకు తెలుసు మంచి పని చేస్తున్నది. కానీ కొందరికి ఏమో బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే బురద జల్లుతుండ్రు. బురద జల్లడం వల్ల ఏమవుతున్నదంటే ఇప్పుడు ఎన్ని హామీలు ఇచ్చిండు, దాదాపు మనకు ఆరు హామీలు ఇచ్చిండు. ఆరు హామీల్లో దాదాపు నాలుగు హామీలు, ఐదు హామీల వరకు ప్రజల్లో వెళ్ళింది. ఇంకోటి ఒకటి రెండు వేల ఐదు వందల హామీ ఒకటి, అది వెళ్ళడం ఒకటి. త్వరలో ఈ స్థానిక ఎలక్షన్ అయిన వెంబడి అది అది కూడా అయిపోతుంది. అది వలన ఏముంది అంటే ఇంకోటి ఈ మా గ్రామ పెద్దలు అనే ప్రజలు ఎందుకు మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు ఏంటంటే, గతంలో కూడా ఇంకా చేసిన పది సంవత్సరాల్లో ఏనమేన్ తండా గ్రామ పంచాయతీలో ఒక్క బిఆర్ బీఆర్ఎస్ హయాంలో ఒక్క ఇల్లు కూడా శాంక్షన్ కాలేదు, కట్టుకోలేదు. వచ్చిన ఇరవై రెండు ఇరవై మూడు నెలలు అవుతున్నది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, మేము ఇరవై ఇండ్లు శాంక్షన్ చేపించుకున్నాం. గౌరవ మన స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నగారు ఆధ్వర్యంలో ఇరవై ఇండ్లు చేపి మ్యాక్సిమం రెండు ఇండ్లు ఓపెనింగ్ అదే గృహప్రవేశం అయిపోయింది. ఇంకా త్వరలో నాలుగైదు ఇండ్లు దగ్గర దగ్గరలో ఇల్లు వాస్తుకు ఉంది.
ఓకే,
ఇంకా మళ్ళీ ఈ ఇరవై ఇండ్లు కాక మేము పదమూడు పద్నాలుగు ఇండ్లకు మేము సార్ దగ్గర, ఎమ్మెల్యే సార్ దగ్గర మేము లెటర్ పెట్టుకున్నాం. లెటర్ పెట్టుకుంటే అతి త్వరలో స్థానిక ఎలక్షన్ అయినా ఎంబడి శాంక్షన్ చేస్తానని మాట ఇచ్చారు. మాట ఇచ్చిన యెడల ఇంకోటి మేము వాటర్కి ఇబ్బంది ఉంది అంటే కూడా టెంపుల్ దగ్గర, సేవాలాల్ టెంపుల్ దగ్గర కూడా ఇట్లా బోరు వాటర్ ఫెసిలిటీ లేదు అని అంటే ఎంబడి మనకు వన్ వీక్లో వారం వారం రోజుల లోపలనే మనకు ఇది చేశారు, అది బోర్ పంపించారు, వాటర్ కూడా వచ్చింది. మళ్ళీ ఇంకోటి టెంపుల్కి మళ్ళీ పది లక్షల రూపాయలది అమౌంట్ శాంక్షన్ చేయించిండు. అదే విధంగా ఇంకా రోడ్ విషయంలో కూడా అది కూడా లెటర్ పెట్టాను. సార్ కూడా చెప్పేశారు, సీసీ రోడ్ లేదు కూడా అది పెట్టండి, ఎస్టిమేట్ తీసుకురండి అంటే అది కూడా పెట్టాను నేను, అది కూడా పెట్టించినాను. ఈ ఎలక్షన్ అయినా మనకు చాలా పెద్ద మెజారిటీ గెలిపిస్తారు ప్రజలని కోరుకుంటున్నా నేను. అయినా ఎమ్మడే ఒక రెండు మూడు నెలల లోపల మార్చి లోపలనే సీసీ రోడ్లు ఎక్కడున్నా డ్రైనేజ్ కానీ ఈ ఊర్లో కానీ, సపోజ్ ఈ గ్రామ పంచాయతీలో కానీ, గత మాకు ఆమ్లెట్ పిల్లిగుండు తండ కానీ, బీకే నాయక్ తండ కానీ, సీసీ రోడ్ కానీ, మన డ్రైనేజ్ ఎక్కడ అవసరం ఉందో అతి త్వరగానే అది కూడా చేయాలని ఎమ్మెల్యే సార్తో కూడా రిక్వెస్ట్ పెట్టాను, అది కూడా పెడదామన్నారు. ఇంకోటి ప్రజలు కూడా మనకు కూడా చాలా సపోర్ట్ ఇస్తున్నారు. ఏంటంటే ఇది కూడా వర్క్ కూడా మనం చేయాలని మనం చాలా మనస్ఫూర్తిగా, అంటే గత ప్రభుత్వంలో కాలేదు ఈ ఫైవ్ ఇయర్స్ ప్లస్ ఈ ఇరవై మూడు అంటే దాదాపు సెవెన్ ఇయర్స్ దగ్గర వచ్చింది. మన ఈ రెండు అంటే రెండు సంవత్సరాల కాలంలోనే డిసెంబర్ సెవెన్ వస్తే రెండు సంవత్సరాలు అవుతున్నది. ఈ రెండు సంవత్సరాల్లో అభివృద్ధి అయిన అంతా ఈ ఐదు సంవత్సరాల్లో కాలేదు, చేయలేదు. అటు అటుది మన కాంగ్రెస్ గవర్నమెంట్, ప్రజాపాలన గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది చేసింది చేస్తుంది కూడా. ఇంకా ముందు కూడా చాలా మంచి వర్క్ చేస్తుంది, చేస్తాం కూడా. నన్ను కూడా గెలిపించి ఈ మన గ్రామ పంచాయతీ ప్రజలు అందరూ నాకు చాలా సపోర్ట్ చేసి నాకు భారీ మెజారిటీలో గెలిపించి నాకు అవకాశం ఇచ్చి ఒకటి నాకు సపోర్ట్ చేసి అందరూ చిన్న పెద్దలు అందరూ కూడా నాకు సపోర్ట్ చేసి నాకు గెలిపిస్తే ఈ ఊరికి ఏ అభివృద్ధి వరకు ఉన్నా కానీ ఏ పనులు ఉన్నా కానీ నేను ఈ గ్రామ పంచాయతీ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే రూలింగ్ పార్టీ ఉంది కాబట్టి రూలింగ్ పార్టీకి సపోర్ట్ చేస్తేనే రేపటి నాడు ఏమైనా వెళ్ళి మనం తొందరలో అతి త్వరగా ఏమన్నా మనకు కావాలంటే కూడా ఇమీడియట్లీ పోయి అడగాలంటే ఎమ్మెల్యే గారిని అడుగుతాం. ఎమ్మెల్యే గారు మనకి within one hour half an అవర్లో మనకు రీచ్ అవుతారు. అంటే ఎక్కడైనా మన మనం కూడా వెళ్ళి కలవచ్చు. కానీ మనకు వర్క్ అయితే మన జీపీ కానీ మన ఊరికి కానీ మన గ్రామ పంచాయతీ అండ కానీ ఏమైనా కావాలంటే కూడా మనం తొందరగా చేసుకోగలుగుతాం. ఒక చిన్న మధ్యతరగతి వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఎవరికి ఇస్తుందంటే అర్హత అంటే అర్హత ఉన్న వాళ్ళకి ఇస్తున్నది. సపోజ్గా ఒక ఇల్లు పెట్టుకొని ఇంకొకరు ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళకి ఇస్తలేదు. అది కూడా అటువంటి దానికి ఏం చేస్తున్నా అంటే ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు వాళ్ళు ఐదు లక్షల రూపాయలు పెట్టుకొని మేము కట్టలేని పరిస్థితులు ఉన్నారు. గవర్నమెంట్ మనకు ఐదు లక్షలు మనకు శాంక్షన్ చేస్తుంది కాబట్టి ఇల్లు మళ్ళీ ఇక్కడ నుంచి కొద్దిగా కొద్దిగా వరకు ఇల్లే చేసుకొని చాలా అవుతున్నాం. మీకు కావాలంటే మేము చూపిస్తున్నాం, మీరు కూడా ఇది చూడవచ్చు. అది కూడా మీడియాకి మీరు పంపించాలి. అది కూడా మేము దాదాపు మ్యాక్సిమంలో నైంటీ నైన్ పర్సెంట్ వర్క్ అయిపోయినట్లే మాకు ఇరవై ఇండ్లది ఒక పదిహేను పదహారు ఇండ్ల వరకు అయినట్లే. ఒక నాలుగు ఐదు ఇండ్లది కొద్దిగా లేట్ వర్క్. చాలా సంతోషిస్తున్నాం మేము. మేము కూడా గట్టిగా ఉండాలి, గట్టిగా సపోర్ట్ చేయాలి. మేము కూడా మా సపోర్ట్ కూడా మీ ఎల్లకాలం ఉంటుంది, మేము చేస్తామని మాకు కూడా హామీలు ఇచ్చారు.
సో ఒక విషయం అయితే ఒకటే విషయం అయితే అన్నగారు అయితే కన్ఫా కన్ఫామ్గా చెప్తా ఉన్నాడు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు, అసలు ఇల్లు కట్టుకోవాలంటే ఈరోజు బీద పరిస్థితి ఉన్నటువంటి వ్యక్తులకు ఇది ఒక దిక్సూచిగా ఏర్పడింది అని చెప్పేసి అన్నగారు మనం చెప్తా ఉన్నాడు. అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు నాకు టికెట్ అంటే అభ్యర్థిగా నన్ను ప్రకటించడం అనేది మండల నాయకులు కావచ్చు, ఉన్నట్టు గ్రామ నాయకులు కావచ్చు, అదే ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటా, కృతజ్ఞత తెలియజేస్తున్నా అని చెప్పేసి అన్నగారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు కంపల్సరీ చెప్తా ఉన్నాడు. ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి అభ్యర్థిని గెలిపించుకుంటే కూడా ఎంతో అభివృద్ధి చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అవకాశం మాకు వచ్చింది, ఎందుకంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాబట్టి కంపల్సరీగా నేను కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినే కాబట్టి మీరందరూ ఇక్కడ ఉన్నటువంటి తాండా ప్రజలందరూ ఓటేసి గెలిపిస్తే, భారీ మెజార్టీతో గెలిపిస్తే కంపల్సరీగా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఏమైనా సంక్షేమ పథకాలు కావచ్చు, ఇంకా ఎక్కువగా తెచ్చుకొని ఉన్నటువంటి మన తాండని ఈరోజు మంచిగా తీర్చిదిద్దుకుందామని చెప్పేసి ఈరోజు అన్నమాట ద్వారా ముఖాముఖి ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది.